ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగుదువు. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ లోకములో ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఏదో ఒక సమయంలో శ్రమల గుండా వెళ్ళి తీరాల్సిందే. శ్రమలేని క్రైస్తవుడు బహుశా ఈ లోకములో నాకు తెలిసి ఎవరూ లేరు. ప్రియులారా, ఈ లోక పాపము కోసము ఒక మానవునిగా నీ కోసమే ఆ దేవాది దేవుడు ఎన్నో శ్రమలను అనుభవిస్తూ వచ్చినాడు. అలాంటి దేవుని కలిగి ఉన్న నీవు ఏదైనా శ్రమ రాగానే, బాధ కలగగానే ఎంతో కృంగిదలలోనికి, నిరాశలోనికి వెళ్ళిపోతావు. నీ శ్రమల నుంచి విడిపిస్తాను అని నీ పక్కనే ఉండి ఆ పరమ తండ్రి నిన్ను ఎన్నోసార్లు ధైర్యపరుస్తూ వస్తూ ఉన్నప్పటికీ నీకు కలిగిన శ్రమలు ఈ లోకములో ఎవరికీ లేనట్లు ఎంతగానో నీకు నువ్వే కన్నీరు మున్నీరుగా నీ శ్రమలను పదే పదే తలంచుకొని ఏడ్చేవాడిగా ఉంటావు. అలాంటి శ్రమ దినాల గుండా ఈ రాత్రి ఎవరైతే ఈ వాక్యము వింటున్నవారు వెళ్తూ వస్తూ ఉన్నారో వారి కోసమే ప్రత్యేకముగా ఆ పరమ తండ్రి ఈ రాత్రి మనల్ని ధైర్యపరచాలని సెలవిస్తున్న మాట ఏమిటో తెలుసా? ప్రియులారా, శ్రమ దినమున నువ్వు కృంగిపోతే చేతకానివాడ వగుదువు అని ఆ పరమ తండ్రి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీతోనే స్పష్టముగా సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితములో నీకెదురయ్యే శ్రమలను బట్టి, ఇతరుల మాటలను బట్టి నీ హృదయమంతా కూడా కృంగిపోయిందా? అయినా పర్వాలేదు, లేచి నీ దేవుడు నీకిచ్చిన వాగ్దానాన్ని గుర్తు చేసుకొని చేత పట్టుకొని కన్నీళ్లు తుడుచుకొని ప్రార్థన పూర్వకముగా ముందుకు సాగు. లేకపోతే కృంగిపోయిన నిన్ను సాతాను ఇంకా కృంగదీసి పడవేయాలని దేవుని ప్రణాళిక నీ పట్ల సంపూర్ణముగా నెరవేర్చకుండా దుష్టుడు ఎన్నో ప్రయత్నాలు చేసేవాడిగా ఉంటాడు. కానీ ప్రియులారా, ప్రతి శ్రమలో కూడా దేవుణ్ణి వెంబడించడంలో వెనుకంజ వేయకుండా ముందుకే సాగిపోవాలని ఆ పరమ తండ్రి యొక్క వాక్యము వాగ్దానము ద్వారా ఈ రాత్రి మీకు ప్రత్యేకముగా గుర్తు చేస్తూ వస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆనాడు దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కోసము జీవిస్తూ వస్తూ ఉన్నప్పుడు చేయరాని తప్పుకు శత్రువుల పన్నాగము వల్ల దానియేలు సింహాల బోనులో పడవేయబడ్డాడు. వాస్తవానికి ఎంతో ఆకలితో ఉన్న ఆ సింహాల మధ్య ఆ రాత్రి అంతా ఉండడము కూడా మామూలు విశ్వాసికి సాధ్యమయ్యే పనేనా? కాదు కదా. కానీ దానియేలు తననుకున్న విధముగా తనకు వచ్చిన శ్రమను చూసి కృంగిపోలేదు. ఆ బోనులో దేవుని నిందిస్తూ కూర్చోలేదు. కానీ ఆ సింహాల బోనులో చుట్టూ ఆకలితో ఉన్న సింహాలు దానియేలు మీదికి వస్తూ ఉంటే ఆ సమయంలో ఎటు వెళ్ళాలో కూడా దిక్కుతోచని స్థితిలో ఆ దానియేలు దేవుణ్ణి ప్రార్థించాలని వాస్తవానికి మనసు రాకపోవచ్చు. కానీ దానియేలు రాత్రంతా కూడా సింహాల నోళ్ళు మూయించే నా దేవుడు నాతో ఉన్నాడని ఎరిగి అంత కఠోరమైన శ్రమను కూడా అనుభవిస్తూ ధైర్యము తెచ్చుకొని దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణి స్తుతించాడు. అందుకే దేవుడు ఆ శ్రమలలో దానియేలును ఆ సింహాల నోటి నుంచి కాపాడుతూ వచ్చాడు. ఆ సింహాల మూసివేశాడు. ప్రిలారా, దానియేలుకు విజయాన్ని అనుగ్రహించాడు. ఈ రాత్రి ఆసక్తిగా ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ శ్రమలకు అతీతముగా నువ్వు దేవుని కోసము ధైర్యముగా నిలబడితే సంవత్సరాల తరబడి జరగని నీ కార్యాలను దేవుడు తగిన సమయంలో జరిగించి నిన్ను తన మహిమ కొరకై నిలబెట్టుకుంటాడు. ఆనాడు యోసేపు శ్రమానుభవంలోనికి వెళ్ళకపోతే ప్రధానమంత్రి అయ్యేవాడా? ప్రిలారా, హన్నా శ్రమానుభవము గుండా వెళ్ళకపోతే దేవుడు సమూయేలును హన్నా ప్రార్థనకు జవాబుగా అనుగ్రహించేవాడా? ఈ రాత్రి నువ్వనుకునవచ్చు, నేను ఇన్ని శ్రమల గుండా వెళుతూ ఉంటే నా దేవుడు బహుశా నన్ను మర్చిపోయాడేమో, లేకపోతే నా శ్రమలలో నన్ను చూస్తూ ఉన్నాడేమో అని అనుకోవచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు నువ్వు శ్రమ అనే కొలిమి గుండా నువ్వు వెళ్ళుట ద్వారా నిన్ను సువర్ణముగా మార్చాలనేదే దేవుని యొక్క ఉద్దేశము. దేవుడు నిన్ను శ్రమల గుండా నడిపిస్తాడు, కానీ అవేవి కూడా నిన్ను ఏమీ చేయకుండా కాపాడుతాడు. నదులలో పడి నువ్వు వెళ్ళవలసిన పరిస్థితులు నీ జీవితంలో ఆ పరమ తండ్రి అనుమతించినా కూడా అవేవి కూడా నీ మీద పొరలిపారవు. అగ్నిలో పడి నువ్వు నడిచి వెళుతూ వస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ జ్వాల నిన్ను కాల్చవు. ఒకవేళ నీవు నీ జీవితంలో ఎదురయ్యే శ్రమలను తట్టుకోలేకపోతే, దేవుని వెంబడించడము మానేస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, సాతాను నీ జీవితాన్ని కృంగదీసే విధముగా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ రాత్రి ఈ క్షణము నుంచి శ్రమలు నీ జీవితంలో అధికమయ్యే కొలది నీ దేవునికి పట్టు వదలక ప్రార్థించు. శ్రమలో ఆ పరమ తండ్రిని స్తుతించు. నీ యొక్క స్తుతే నీ స్థితిని మార్చగలదు అని ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని బట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు వాగ్దానము వింటున్న వారు శ్రమలలో ఉన్నారా? అనారోగ్య పరిస్థితులలో ఉన్నారా? అయితే ఏ మాత్రము కూడా ఏమీ చేత కాని వారిగా నీ సహాయ స్థితిలో నా చేతిలో ఇంకా ఏమీ లేదే, అంతా అయిపోయింది, శూన్యములో ఉన్నానే, నన్ను ఆదుకునేవారు లేరా అని రాత్రి మీరు కృంగుదలలో ఉన్నారా? అయితే ఇక లేవండి. మీ యొక్క జీవితంలో మీ యొక్క చేదైన అనుభవాలను మర్చిపోండి. తిరిగి ఆ పరమ తండ్రి కొరకు సమకూర్చబడి ఆయన మీ జీవితంలో చేయబోయేటటువంటి ఆశ్చర్య కార్యాలను తలంచుకొని దేవుని యొక్క సహాయము కొరకు ఎదురు చూడండి. లెమ్ము, తేజరిల్లుము, యెహోవా యొక్క మహిమ నీ మీద ఉదయించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాగ్దానము మీద ఎవరైతే నిజముగా విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా ఆశీర్వదించబడతారు. ప్రియులారా, డిస్కవరీ ఛానల్లో జంతువుల రాజు అయిన సింహము గురించి చూపిస్తారు. మిగతావన్నీ జంతువుల్లో లేని అనేకమైన ప్రత్యేకతలు సింహములో ఉన్నాయి. శారీరకముగా కాదు, హృదయములో కూడా రాక్షస బలము కలిగి ఉండుటయే దీని ప్రత్యేకత. సింహము తన సమూహముతో కాదు, తను ఒంటరిగా ఉండినను దేనిని చూసి కూడా భయపడదు. భయము, అలసట, లొంగిపోవుట అనేటటువంటి ఓడిపోవుట అనే స్వభావము సింహములో మనము చూడలేము. 10 జంతువులు కలిసి ఎదిరించినా సరే సింహము ఒంటరిగా ఎదురుగా నిలబడుతుంది. పరిశుద్ధ గ్రంథము సింహము గురించి ఎల్ల మృగములలో పరాక్రమము గలదై దేనికి భయపడి వెనుకకు తిరగదు అని దేవుని మాటల్లో చెప్పబడింది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏదొక విషయంలో బాధపడుచూ ఉన్నారా? మరి దేవుడు సింహము గురించి చెప్పింది విన్నారు కదా. ఒక మృగానికి ధైర్యమును గంభీరమును దేవుడిచ్చాడు అంటే మరి తన పోలిక చొప్పున సృష్టించిన మనిషినికి ఎంత అధిక బలమును ఇస్తారు అనే దానిని ఆలోచించి చూడండి. ఆ విధముగానే పరిశుద్ధ లేఖన భాగములో అపోస్తులుడైన పౌలు రాసిన విషయాన్ని మనము గమనించినట్లయితే, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, తన యొక్క క్రైస్తవ జీవితంలో ఒక్కసారి కూడా తాను అధైర్యపడే విధముగా మాట్లాడలేదు. బదులుగా తన బలహీనత యందు దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నది అన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ఏ ఒక్కరు కూడా దేనిని గూర్చి కలత చెందవద్దు. ఈ రాత్రి ఈ వాక్యములో శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని మనము విన్నాము. మనము ఊహించని స్థితిలో కొన్ని విపత్తులను, ప్రమాదములను చూసి మానసికముగా కృంగిపోతున్నాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో దావీదు చాలా భయంకరమైన సమస్యను ఎదుర్కొన్నాడు. యెహోవా పక్షమున తన్ను తాను బలపరుచుకున్నాడు అని మనము చదవగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ దినాల్లో కృంగిపోకూడదు. దేవుని వాక్యము చదవండి, ధ్యానించండి. మన ప్రభు మనకిచ్చే బలముతో మిమ్మను నూతనపరచుకోండి. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటూ అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టకరమైన వాగ్దానమును బట్టి వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, విన్న వాగ్దానమును బట్టి విశ్వాసముతో ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి యొక్క హృదయంలో ఉన్న బాధ, వేదన సమస్తమును కూడా బాగుగా ఎరిగి ఉన్న తండ్రి, దయచేసి వారి యొక్క దుఃఖమునకు ప్రతిగా సంతోషాన్ని ఇవ్వండి. తండ్రి, వారి యొక్క కృంగుదలలో నుంచి వారిని లేవనెత్తండి. తండ్రి, సాతాను తెచ్చేటటువంటి ఆ యొక్క కుయుక్తుల నుంచి, పన్నాగాల నుంచి మీ బిడ్డలైన వారిని విడిపించి వారి జీవితంలో క్షేమాన్ని చూచులాగున ప్రతి ఒక్కరిని ఈ రాత్రి మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఈ రాత్రి మా వేదన సమయంలో, కృంగుదల సమయంలో మీరే మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, విన్న వాగ్దానాన్ని దుష్టుడు ఎత్తుకొని పోకుండా మీరే మా యొక్క హృదయంలో ఆ యొక్క వాక్యము ఫలించులాగున భద్రపరుచుకొనుటకు కావలసిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి ఎవరైతే ఈ శ్రేష్టమైన వాగ్దానమును విని ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో, ఎవరి హృదయాలలో అయితే ఎన్ని నిందలు ఉన్నాయో, ఎన్ని అవమానాల గుండా వెళుతున్నారో అట్టి వారిని జ్ఞాపకము చేసుకొని ఈ క్షణమే తండ్రి వారిని దర్శించండి. వారికి కావలసినటువంటి నెమ్మదిని, శాంతిని, సమాధానమును మీరే అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మా ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు తండ్రి, మా మొరలను ఆలకించే దేవుడవు. అందును బట్టి మీకే మేము ప్రార్థిస్తూ ఉండగా మా జీవితాలలో మీ యొక్క అద్భుతమైన కార్యాలను జరిగించుమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.